విద్యుత్ ఛార్జీల మోతపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమంలో భాగంగా విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఈ నెల 27వ తేదీ అమలాపురం రూరల్ మండలం ఈదరపల్లి విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ చంద్రబాబు మోసాలని వెలుగెత్తి చాటాలని పిలుపునిచ్చారు. కరెంటు ఛార్జీల బాదుడు వైఎస్ఆర్సీపీ పోరుబాటు పోస్టర్ని అమలాపురంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటి వద్ద ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయిల్, మాజీ ఎంపీ శ్రీమతి చింతా అనురాధ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం, అల్లవరం ఎంపీపీలు కుడుపూడి భాగ్యలక్ష్మి, ఇల్లా శేషగిరిరావు, జెడ్పీటీసీలు పందిరి శ్రీహరి, కొనుకు గౌతమి, నేతలు చల్లబోయిన శ్రీనివాసరావు, కుడుపూడి బాబు, మట్టపర్తి నాగేంద్ర, బొంతు గోవిందశెట్టి, కొనుకు బాబూజీ, కొల్లటి దుర్గాబాయ్, సాయిరాజు తదితర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు మా మాజీ మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి ఇంటిలో రైతుల తరఫున అలాగే ప్రజల తరఫున కూటమి ప్రభుత్వం వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ కరెంటు ఛార్జీలు ఒకట వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి సూపర్ సిక్సే కాకుండా ఎటువంటి ప్రామిస్లు కూడా వాళ్ళు ఇప్పటివరకు నెరవేర్చలేదు. అలాగే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యిందో 2019లో, అప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఛార్జీలు ఏంటి, లేకపోతే హౌసింగ్ ఏంటి, లేకపోతే వివిధ అంశాల మీద ఆయన మీటింగ్లు పెట్టడం, మాట్లాడడం జరిగింది. ప్రత్యేకించి కరెంటు గురించి చెప్పాలంటే మేము ప్రభుత్వం ఏర్పరిస్తే కరెంట్ ఛార్జీ పెంచము, తగ్గిస్తాము, మీ మార్క్ ఇది, మా మార్క్ ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన మార్క్ ఏంటో ప్రజలు అనేవాళ్ళు గుర్తించలేకపోయారు అనేది ఈరోజు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలకి మాట ఇవ్వడమే కాదు, ఆ మాట నిలబెట్టుకోవాలనేది వాళ్ళు తెలుసు, ఈ కూటమి ప్రభుత్వానికి తెలవాలని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కానీ, లేదా మాజీ మంత్రులు కానీ, మాజీ ఎంపీలు కానీ, వివిధ క్యాడర్ అందరూ కూడా కలిసి 27వ తారీఖు ముఖ్యంగా ఈ కరెంటు ఛార్జీల పెంపుకి ఈరోజు చాలా వివిధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఎస్సీలకి 200 యూనిట్స్ అనేది దాటకుండా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అయితే ఇప్పుడు ప్రజల మీద ఛార్జీల బాధలతో ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి అమలాపురం సబ్ స్టేషన్లో ప్రజలందరూ కూడా అలాగే వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా అక్కడ ఏకమయ్యి మనం అందరం కూడా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి మీ అందరి ద్వారా, మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.